గౌరవ గురువుగారికి వందనములు. ఈరోజు చెప్పుకోండి చూద్దాం. గౌరవ రాజకుమారి జాలగారు వ్రాసుకున్నటువంటి ప్రయాణంలో పరిశీలనలు రచనను ఈ చిత్రగీతంలో వినిపిస్తున్నాను. కారులో షికారుకెళ్ళే చదువు నేర్చిన చిన్నోడా, టోలుగేటు వద్ద ఆగినాము, ఏమి చూస్తివో ఏమి వింటివో చెప్పగలవా? కారులో షికారుకెళ్ళే చదువు నేర్చిన చిన్నోడా, టోలుగేటు వద్ద ఆగినాము, ఏమి చూస్తివో ఏమి వింటివో. ఎన్ని కార్లు ఉన్నాయి, ఎన్ని లారీలు ఉన్నాయి, ఎన్ని కార్లు ఉన్నాయి, ఎన్ని లారీలు ఉన్నాయి, ఎన్ని కార్లు వెళ్ళాయి, ఎన్ని లారీలు వెళ్ళాయి, ఏమేమి అంకెలు ఉన్నాయి, ఏ భాషల అక్షరాలున్నాయి, ఏ అక్షరాలు అంకెలు పునరావృత్తము అయ్యాయి. కారులో షికారుకెళ్ళే చదువు నేర్చిన చిన్నోడా, టోలుగేటు వద్ద ఆగినాము, ఏమి చూస్తివో ఏమి వింటివో చెప్పగలవా?